హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ కుకింగ్ వీడియో అనమాట. ఇదిగోండి, చిన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే తరుక్కున్నాను. చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. పెద్ద కడాయి అయితే పెట్టాను. అమ్మ బాబా ఎగురుతుంది. కొంచెం గ్యాప్ తక్కువ కదా, కొంచెం బాగా ఎగురుతుంది. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట, వేగుతున్నాయి. ఇదిగో ఇక్కడ చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను. ఇది 1 కేజీ చికెన్ అండి. ఇవాళ మా ఇంట్లో chicken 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 అయితే వేసేస్తాను కొంచెం దూరం నుంచి. మొత్తానికి కడాయిలో చికెన్ అయితే వేసేసాను. చేపల పులుసు పెడతారు కదా, అలాంటి పెద్ద కడాయి అనమాట ఇది. ఈ కడాయిలోనే నేను టూనా ఫిష్ చేసినప్పుడు అది ఇలా చెయ్యి అంటుకుపోయి ఇక్కడ కాలిందనమాట. మెమరీస్. గిన్నె బాగా పెద్దదనమాట, మందం పాటి గిన్నె, బాగా కుక్ అవుతుంది. ఈ గిన్నెలు అప్పుడప్పుడు వండుకుంటాను కదా, అందుకని పైన పెట్టేస్తాను. కావలసినప్పుడు మాత్రమే తీసుకొని అప్పటికప్పుడు కడుక్కొని పెట్టడం అనమాట. దానికి తగ్గ ప్లేటు. మూత పెట్టేద్దాము. కొంచెం మంట అయితే పెంచాను. ఇవాళ ఇది కొంచెం వేస్తున్నాను, లేదంటే ఇదే మొత్తంగా వేస్తా. ఎందుకంటే ఇప్పుడు దంచి ఒలిచే ఓపిక టైము లేదనమాట. చాలా పనులు ఉన్నాయి. ఈవినింగ్ లైవ్కి రావాలి అంటే ఇప్పుడు తొందర తొందరగా ఈ వంట పనులన్నీ పూర్తి చేసేయాలి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదే వేస్తా, బయట నుంచి కొన్నదే అనమాట. మనం దంచట్లేదు ఇప్పుడు, అంత టైం లేదని. నెక్స్ట్ టైం వేస్తా. మనం దంచింది వేస్తే బాగుంటుంది, కొంచెం వేసినా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సరే, ఇప్పటికి ఇలా కానిచ్చేద్దాం, ఏమంటారు? కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టి కాసేపు మూత పెట్టి ఉడకనిస్తే బాగా ముక్కకి ఇదంతా పడుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ పసుపు వెయ్యాలి. ఆల్రెడీ నేను చికెన్ కడిగేటప్పుడు పసుపు సాల్ట్తో కొంచెం కడిగాను, ఇప్పుడు మళ్ళీ పసుపు వేస్తున్నాను. అలాగే మంచిగా రుచిగా ఉండటానికి రాళ్ళుప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి, రాళ్ళుప్పు ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది. తర్వాత చూసుకొని తక్కువ అయితే సాల్ట్ వేసుకోవచ్చు, లేదా వేసుకోవాలి అనుకుంటే అప్పుడు కూడా రాళ్ళుప్పు వేయచ్చు. మొత్తానికి ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ అన్నమాట. మరి ఈ బ్రేక్లో ఏం చేద్దాం, ఇక్కడ అంట్లున్నాయి కదా, తోము దా దా పుష్ప అని పిలుస్తున్నాయి అనమాట. రా నన్ను తోము నన్ను తోము అంటున్నాయి. వీటన్నిటిని తోమేస్తాయి. బ్రేక్లో గిన్నెలు తోమే కార్యక్రమం అనమాట. ఇదిగోండి, ఈ లిక్విడ్ అయితే నేను కొన్నాను. ఇది 5 లీటర్స్ లిక్విడ్ అనమాట. ఎలాంటి ప్రమోషన్ కాదండోయ్, అందుకే దీని పేరేంటి ఏమీ చెప్పట్లే.
బాగుంటుంది. ఆ లేయర్ అంతా ఏమీ రాదు గిన్నెల మీద, స్మెల్స్ అట్లాంటివన్నీ అన్ని స్మెల్స్ పోతాయి, బాగుంటుంది. అది ఎలాగో ఆ పక్కన అవ్వాలి, టైం పడుతుంది, అది వేగేసరికి టైం పడుతుంది కదా. ఈ లోపల ఏం చేయాలి, ఇక్కడ ఎన్నో కొన్ని క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తే పనిలో పని అయిపోతుంది అనమాట. అది ఓకేనా? బ్రేక్ తీసుకుందాం, బ్రేక్, చిన్న బ్రేక్ తీసుకుందాం, చిటికలో వచ్చేస్తాను.
ఇక్కడ చూస్తున్నారా, చికెను ఉప్పు పసుపులో అయితే వేగిందనమాట. ఈ టైంలో నేను ఇలాంటి లెగ్ పీసులను అయితే పక్కకు తీసేస్తున్నాను ఇలాగా గిన్నెలోకి. అలాగే ఇక్కడ వింగ్స్ ఉన్నాయి కదా, వింగ్ పీసెస్ని కూడా తీస్తున్నాను పక్కకి. ఇదిగో ఇక్కడ ఇంకో వింగ్ ఉంది. ఇక్కడ దీంట్లో ఉన్న బోన్లెస్ ఉంటుంది కదా, బోన్లెస్ చికెన్ పీసులు కూడా కొన్ని పక్కకు తీస్తున్నాం. ఈ పీసుల్ని పక్కకు తీసా. ఇక్కడ చూసారా, ఇవి ఎల్లో పీసులు అనమాట. ఇది ఉంది కదా, దీన్ని నేను బాగా ఫ్రై అయితే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అయితే బాగా వేగుతుంది కదా. ఇదిగో చూడండి, ఇక్కడ ఉంది కదా ధనియాల పొడి, ఇదంతా వేసేస్తున్నాను. చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెం ఉడకనిద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పొటాటో క్యాప్సికమ్ కూడా ఈ చికెన్ కర్రీలో వేయబోతున్నాను నేను.
ఇవాళ ఆఫ్టర్నూన్కి అయితే నేను Dosa వేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడేమో చికెన్ పులుసు అనమాట. కొంచెం ఈ దోశలేకి ఇలా లూజ్గా పులుసు ఒక 2 ముక్కలు పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ యమ్మీగా అయితే ఉంటుంది. ఇదిగోండి Dosa వేస్తున్నాను. లంచ్లో Dosa ఏంటా అనుకుంటారేమో, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫుడ్ అంతా. ఇక్కడ చూస్తున్నారు కదా, yummy yummy tasty tasty chicken curry అయితే చేస్తున్నాను. ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ ఫ్రై చేయలేదు ప్రస్తుతానికి. చికెన్ గ్రేవీ అయితే చేశాను అనమాట. చికెన్ పులుసు అనుకోండి, సంగటికి కూడా చాలా బాగుంటుంది, రైస్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకొక విషయం ఏంటంటే, ఇదిగోండి ఫ్రై కోసమని నేను ఇక్కడ ఎల్లో పీసులు కొన్ని అయితే తీసి పెట్టాను. వీటితో ఇక్కడ ఉంది కదా లెగ్ పీస్, ఇదిగోండి ఈ లెగ్ పీసులతో మనము KFC పీసుల్లాగా 65 పీసుల్లాగా మనం అలా చేసుకోవచ్చు అనమాట. ఫ్రై ఐటమ్ స్టార్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా బోన్లెస్ పీసులు, వీటితో వచ్చి ఫ్రైడ్ రైస్లు అట్లా స్టార్టర్ లాగా ఏమైనా ట్రై చేయొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా yummy yummy tasty tasty chicken గ్రేవీని దగ్గరికి వెళ్ళి చూసేద్దురు రండి. చూసారు కదా, ఇది అన్నమాట చికెన్ గ్రేవీ, చికెన్ పులుసు అన్నమాట. దీంట్లో కొబ్బరి మసాలా కానీ టమాటా కానీ ఏమి వేయలేదు. పొటాటో ఉన్నాయి, పొటాటో ముక్కలు, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసాను, నిన్న ఉన్నాయి కదా అందుకని వేసాను. టమాటా కానీ ఎక్కువ ఆనియన్ కానీ వేయలేదు, కొబ్బరి మసాలా కూడా వేయలేదు. వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఆ కర్రీ వేరే ఇంకొకసారి ఎప్పుడైనా ఆ కర్రీ చేసుకుందాం, ఓకేనా. ఇది ఇవాళ చికెన్ పులుసు అన్నమాట. సంగటికి రైస్కి చాలా బాగుంటుంది.
దోశకి, ఇడ్లీకి ఇలాంటి పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, yummy yummy tasty tasty chicken curry అయితే చేస్తున్నాను. ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ ఫ్రై చేయలేదు ప్రస్తుతానికి. చికెన్ గ్రేవీ అయితే చేశాను అనమాట. చికెన్ పులుసు అనుకోండి, సంగటి కూడా చాలా బాగుంటుంది, రైస్ కూడా చాలా బాగుంటుంది.